తండ్రి అయిన దేవునికి, ప్రభువైన యేసుక్రీస్తు వారికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆన్లైన్లో వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. కనపడుతుందా వాయిస్? కనపడుతుందా?
వినపడుతుంది చిన్న.
ముందుగా నేను చెప్పబోయే అంశం ఏంటంటే ధ్యానము. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం చూద్దాం ఒకసారి. మొదటి కీర్తన 1వ అధ్యాయం 3వ వచనం.
అతడు నీటి కాలువ నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండెను. అతడు చేయిందంతయు సఫలమగును.
ఓకే. అతడు నీటి కాలువల యొర నాటబడినదే. ఇందులో 2 సార్లు అతడిని సంబోధించాడండి దావీదు గారు. అతడు నీటి కాలువ నాటబడినది, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. అతడు ఎవరండి?
ఎవరైతే కృష్ణుడు ఆలోచిస్తున్నాడో ఒక పాపుల మార్గంలో నిలవకుండా
చెప్తున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రులు దానిని చూడు.
ధ్యానించేవాడు ధన్యుడు.
దాన్ని ఎవరైతే దివారాత్రము దానిని ధ్యానించువాడు ఉన్నాడో ఆయన దేవుని దృష్టిలో ఎవడంటే ధన్యుడు.
ఎవరైతే
ఆ ధన్యుడి కోసం చెప్తున్నాడు, అతడు నీటి కాలువ నాటబడినదే. ఇప్పుడు నీటి కాలువ వారిన నాటబడిన మొక్కలు ఎలాగ ఉంటాయండి?
చాలా పచ్చగా ఉంటాయి,
ఫలభరితంగా ఉంటే. ఇప్పుడు మనకి వెంకటగిరి నుంచి సామర్లకోట దాకా కాలువ ఉంటుంది. ఏ మొక్కలో ఎప్పుడు కూడా పచ్చదనంగా కనిపిస్తూ ఉంటుంది అన్న పొడవంతా కూడా, అవునా కదా?
అవును.
అంటే అది ఏంటంటే నీటి వారన ఉన్న ప్రతి మొక్క కూడా అభివృద్ధి చెందుతూ ఫలింపజేస్తుంది. ఇక్కడ మన బైబిల్ గ్రంథంలో నీటికి సాదృశ్యం ఏంటంటే వాక్యం. అదే చెప్తున్నాడు, యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించు దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
ధన్యుడు.
ధ్యానము అంటే ఏంటండి? ధ్యానము అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ధ్యానము అంటే మనం ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునేంత వరకు మన పని పాటలు మానుకుని బైబిల్ ఎదురుకుండా పెట్టుకుని అండి అలా చదువుతూ ఉండడమే ధ్యానం అంటే.
ఒక విషయాన్ని అనేక సార్లు స్మరించమే ధ్యానం.
ధ్యానం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఒక 10-15 సంవత్సరాల క్రితం యోగా అనేది ఎవరికి తెలియదండి. యోగా జనాల్లో చైతన్యం రప్పించడం కోసం ఏం చేశారంటే ప్రతి సెంటర్లో కూడా యోగా, శ్వాస మీద ధ్యానం, యోగా, శ్వాస మీద ధ్యాస అని ఒక అవగాహన సదస్సుల కింద పెట్టేవారండి.
ధ్యాస.
అవునా కదా? చూసారా మీరు ఎప్పుడన్నా? శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యానం. అక్కడ యోగా టీచర్ ఏం చెప్తాడంటే అక్కడ చెప్పి ప్రతి ఆసనం కూడా, అక్కడ చెప్పి ప్రతి ఎక్సర్సైజ్లో కూడా ఏం చేయమని కూడా అంటే మన శ్వాస నిశ్వాసల మీద
ధ్యాస.
ధ్యానం ఉంచమని చెప్పేవాడండి. మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా అరికాల నుంచి తల వరకు ఏ ఎక్సర్సైజ్ చేసినా శ్వాస మీద ధ్యానం ఉంచమనేవాడు. అదేవిధంగా మనం చేసుకునే ప్రతి పనిలో కూడా దైవజనుడు చెప్పిన మాటలను కానీ, మనం చదువుకున్న తర్వాత మనకు అనుగ్రహింపబడిన వాక్యాన్ని కానీ, ఇంకా ఇతరులు చెప్పిన వాక్యాలన్నీ కూడా మనం పనిపాట్లు చేసుకుంటూ కూడా పొద్దున్నుంచి రాత్రి దివారాత్రులు ధ్యానించాలంటండి. ఎలా ధ్యానించాలి? ఇప్పుడు యోబు ఉన్నాడు. యోబు తన కన్నులతో యవ్వన కన్యకలను చూడనని కన్నుతో నిబంధన చేసుకున్నాడు. మనం బయటికి వెళ్తాం, ఎంతోమంది స్త్రీలు కనిపిస్తారు. మనము కూడా ఒకవేళ చెడు చూపులు చూస్తే కనుక, అయ్య బాబు బైబిల్లో ఎలాగ యోబు గారు కంటితో నిబంధన చేసుకున్నారు కదా, నేను కూడా ఇలా చేయకూడదు కదా అని మనకి ఆ టైంకి ఆ వాక్యం ధ్యానం అయిపోవాలి మనకి. అవునా కదండి?
అవును.
అలాగా ధ్యానం అయిపోవాలి. మళ్ళీ మనం ఏదన్నా ఎవరిదన్నా ఇరుగు పొరుగు వారిది ఏదన్నా వస్తువు దొంగిలిస్తున్నప్పుడు కానీ, ఏదన్నా మనం తప్పుడు పని చేస్తున్నప్పుడు కానీ, ఇలాగ బైబిల్లో ఉంది కదా, మనం ఆ పని చేయకూడదని మనకు ధ్యానం రావాలి. ఇప్పుడు ఒకరికి ఎవరికన్నా మనం ముందుగా చేస్తానని ఏదన్నా పని చేస్తానని మాటిస్తాం, మళ్ళీ అప్పటికప్పుడు చేయనని మాటిస్తాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. నేను అతనికి మొన్న ఈ పని చేస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు చేయను అంటున్నాను. ఇది దేవునికి విరుద్ధం. ఎందుకంటే బైబిల్లో దేవుడు చెప్పాడు కదా, అవునంటే అవును, కాదంటే కాదు అని మాట్లాడమన్నాడు కదా అని మనకు ధ్యానం వచ్చేయాలండి. అది అంటే మనం నేటి క్రైస్తవులకి ధ్యానం అంటే ఏమనుకుంటున్నారంటే, నేను 10 సార్లు చదివేసాను, 20 సార్లు చదివేసాను బైబిల్, 100 సార్లు చదివేసాను అనుకుంటున్నారు. కానీ అది ధ్యానం కాదండి. మనం చదివిన దానిని, విన్న దానిని క్రియారూపంగా మనం ప్రాక్టీస్ చేస్తేనే అది ధ్యానం.
ఒక డాక్టర్ ఉన్నాడండి. ఒక డాక్టర్ ఎప్పుడో 1988లో ఎంబీబీఎస్ చేసినోడు ఉంటాడు. ఆడికి ఈ రోజు వచ్చే కొత్త కొత్త మెడిసిన్స్ అన్నీ తెలుస్తాయండి?
తెలియదు.
తెలుగు. ఎలా తెలుసుకుంటాడు? ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ ఉంటాడు. మెడికల్ రిప్రజెంటేటివ్ వచ్చి ఏం చేస్తాడంటే, సార్ ఇది అప్గ్రేడ్ అయింది మెడిసిన్, ఇంకో మొన్నటిదాకా 500 పవర్ పారాసెటమాల్ వాడేవాళ్ళం మనం, ఇప్పుడు 650 వాడుతున్నాం. ఇదిగో అప్గ్రేడ్ అయింది సార్ మెడిసిన్, ఇది దీనికి సార్, దీనికి ఇది బాగా పనిచేస్తుంది సార్ అని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాడు. ఆ డాక్టర్ కూడా అప్పుడు దాకా రిప్రజెంటేటివ్ చెప్పే వరకు కూడా ఆ మెడిసిన్ కోసం తెలియదు. అప్పుడు ఆ డాక్టర్ ఏం చేస్తాడు, జనాల మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు ఆ మెడిసిన్. అదేవిధంగా మన దైవజనుడు చెప్పినప్పుడు ఆత్మీయంగా తీసుకుంటే మనం దేవుని మధ్యనకి మనుషుల మధ్యనకి ఉండే రిప్రజెంటేటివ్స్ ఎవరండి?
యేసుక్రీస్తు
నేటి యేసుక్రీస్తు వారు ఒకప్పుడు రిప్రజెంటేటివ్గా వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మనకి వినిపించబడుతున్న దైవ సేవకులు కూడా మనకు రిప్రజెంటేటివ్స్ కింద ఉన్నారండి.
దైవజనుడు.
ఆ యొక్క దైవ సేవకులు చెప్పిన మాటలను మనం ఒక ప్రాక్టీస్ చేయాలండి రోజు కూడా. ప్రాక్టీస్ అంటే ప్రతిరోజు దేవుణ్ణి ఉదయాన్నే లేచి మనం ధ్యానించాలి అని వాక్య ధ్యానం ఉంది కదా, మనం అలా చెయ్యాలి. ఎక్కడికైనా ఎవరితోటన్నా మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే నీ పొరుగువాడిని వృద్ధుడు అంటే పాపం అని బైబిల్లో రాయబడి ఉంది కదా. మనం చీటికి మాటికి ఉత్తనే మాట్లాడుతామండి. ఇప్పుడు పనికి మాలినోడు రాడు అంటాం. పనికి మాలినోడు అంటే అర్థం ఏంటండి?
ఎందుకు పనిచేయను
ఎందుకు పని చేయనివాడు, సింపుల్గా మాట్లాడేస్తాం. కానీ ఆ మాట మాట్లాడేటప్పుడు మనకి జ్ఞాపకం ఏంటి, బైబిల్ గ్రంథంలో ఇలాగా వ్యర్థుడు అని కూడా పలకొద్దని చెప్పింది కదా, అది ధ్యానం అంటే. అది ధ్యానం అంటే. ఇప్పుడు ధ్యానము చేసిన వాడికి ఏమంటున్నాడండి, ధ్యానం చేస్తే ధన్యుడిగా అవుతాం మనం.
ధన్యుడు.
అంటే ధ్యానం చేసి ప్రతి ఒక్కడు ధన్యుడైపోతాడా? ధన్యుడైన ప్రతి ఒక్కడు నీటి కాలువలు ఎవరన్నా నాటబడింది ఆకువాడకి తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడా? అతడు చేయనిదంతా సఫలమైపోతుందా? అంటే ఒక విషయాన్ని ఆలోచిద్దాం ప్రియ సోదర సోదరులారా. ఏంటంటే ఇప్పుడు క్రైస్తవులలో ఉన్నటువంటి జ్ఞానం కంటే ఇప్పుడు లోకంలో ఉంటూ అజ్ఞానంలో ఉన్న వారికే బైబిల్ మీద ఎక్కువ పట్టు ఉందండి. అవునంటారు కాదంటారా?
అవును.
ఇప్పుడు క్రైస్తవులో ఉన్న బైబిల్ జ్ఞానం కంటే బయట ఉన్న వారికి ఎక్కువ బైబిల్ మీద పట్టు ఉందండి. ఎందుకంటే మనం బయటకు ఎప్పుడైనా వెళ్ళినా సరే, ఇప్పుడు ఒక తాగుబోతుని తీసుకుందాం, ఒక వ్యభిచారిని తీసుకుందాం, ఒక దొంగని తీసుకుందాం ఎగ్జాంపుల్. ఓ తాగుబోతుడు తాగుతూ తాగుతూ అంటాడు, ఒరే నువ్వు చేసింది మంచిది కాదు, నువ్వు వ్యభిచారం చేయి, నువ్వు చర్చికి వెళ్తావు కదా, మరి బైబిల్లో వ్యభిచారం చేయకూడదన్నారు కదా అంటారు అన్నాడండి తాగుబోతు. మరి ఇక్కడ వీడు తాగేది తప్పే కదండి. తాగేవాడు ఏం చేస్తున్నాడు? వ్యభిచారం చేసేవాడికి వ్యభిచారం చేయకూడదని చెప్తున్నాడు. ఒక దొంగ వచ్చి అంటాడు, ఒరే నువ్వు తాగడం మంచిది కాదు, దేవుడు మరి అంటే ఈ విధంగా దేవుని కోసం మాట్లాడుకునే వాళ్ళు అన్ని జనులు కూడా ఉన్నారండి. అన్ని జనుల్లో కూడా బైబిల్ కోసం డిస్కస్ చేసుకుంటూ చాలా మంది ఉన్నారు. అలాగా నువ్వు తాగకూడదు, బైబిల్లో మరి ఒక మాట ఉంది, అలాగా మనకు నేష ఇచ్చేదాన్ని ఏది కూడా మనం ముట్టకూడదని బైబిల్లో ఉంది కదా అని వాళ్ళని కూడా ధ్యానం చేసుకుంటారు. అప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నాడు ఏం చేస్తాడంటే బైబిల్ ఉన్న ప్రతి మాట కూడా మాట్లాడతాడు. ఆడు చేసేవన్నీ లోకరీతిగా ఉంటాయండి. ఆడు కూడా ధ్యానించుకుంటాడు. కానీ అటువంటి వాడు కూడా దేవుని దృష్టిలో ధన్యుడు అవుతాడంటే అవరండి. ఎందుకంటే పైన చెప్తున్నారు 1వ అధ్యాయం 1వ వచనంలో కీర్తనలో, దుష్టులు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక.
కూర్చుంది.
ఇక్కడ మనకు మూడు విషయాలు కనపడుతున్నాయి: దుష్టులు, పాపులు, అపహాసకులు. ఈ ముగ్గురుతోటి ఎప్పుడైతే సహవాసం చేయకుండా దివారాత్రము ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ, అంటే ధర్మశాస్త్రం అంటే ఇప్పుడు మనకి కొత్త నిబంధన కూడా అనుగ్రహించబడింది క్రీస్తు వారు ద్వారా. దాన్ని కూడా అప్పట్లో ధర్మశాస్త్రం రాయబడింది, ఇప్పుడు మనకి పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టుకోవచ్చు. అక్కడ యెహోవా ధర్మశాస్త్రం ముందు ఆనందించేవారు, దివారాత్రులు ధ్యానించేవారు ధన్యులు. ఎప్పుడు ధన్యులు అంటే దుష్టుల ఆలోచింపు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక. దుష్టులు ఆలోచన చెప్పిన ఎందుకు నడవకూడదండి? ఒకసారి చూద్దాం. ఆదికాండం 13వ అధ్యాయం 13వ వచనం చూస్తే,
సొదొమ మనుషులు
సొదొమ మనుషులు
దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులనై ఉన్నారు.
ఉన్నారు. మరి సొదొమ గొమొర్రాలో ఎంత భయంకరమైన పాపాలు జరిగించేవారండి అటువంటి దుష్టులు. స్వలింగ సంపర్కం చేసేవారు, వ్యభిచారం చేసేవారు, త్రాగుడు త్రాగేవారు. సొదొమ గొమొర్రా బహు చెడ్డది అని చెప్పి దేవుడు రాయించాడు. సొదొమ గొమొర్రా లోతు ఉండటం వల్ల అబ్రహాము దేవుని కూడా అడుగుతాడు, 50 మంది ఉన్న దాన్ని నీతిమంతులున్న రక్షిస్తావా, 40 మంది నీతిమంతులున్న దాన్ని రక్షిస్తావా, 20 మంది నీతిమంతులు, అలాగా దేనికోసం అడుగుతాడంటే అందులో ఉన్న ఒక్క నీతిమంతుడైన లోతు కోసం దేవుడికి విజ్ఞాపన చేసుకుంటాడు. కానీ అక్కడ ఉన్న దుష్టులు ఎటువంటి పాపం చేశారంటండి?
దేవదూతతో కూడా పాపం చేయడానికి సిద్ధపడతారు.
నీ ఇంటికి వచ్చిన దేవదూతలతో కూడా వ్యభిచారం చేస్తూ బయటకు పంపించన్న దుర్మార్గానికి దిగిపోయారండి. కానీ దేవుడు ఏం చేశాడు? అగ్ని గంధకాలతో మరి దాన్ని కాల్చివేసి.
నాశనం చేసి సొదొమ గొమొర్రా
ఎందుకంటే దుష్టుల యొక్క పనులు ఆ విధంగా ఉంటాయి. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే దుష్టుల ఆలోచన చెప్పని నడవకూడదు అంటండి. కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం చూస్తే
కీర్తన
9:17, దుష్టులు దేవుని మరుచు
దేవుని మరుచు జనులందరూ పాతాళముకు దిగిపోదురు.
పాతాళము దిగిపో. దుష్టులను కూడా అంటే దేవుని మరిచే జనులు వాళ్ళు ఏం చేస్తారు? పాతాళాన్ని దిగిపోతారు. మనం కూడా వాళ్ళతో సహాయం చేస్తే వాళ్ళతో కూడా మనం పాతాళంలో చిక్కుకునే వారమే ఉంటాం. ఇంకో పై వచనంలో ఉంటే 16వ వచనం చివరి లైన్లో దుష్టులు తాము చేసిన చేసిన దాన్ని అంటారు.
చేసుకున్న దానిలో చిక్కి ఉన్నారు
అంటే దుష్టులు ఏదైతే చేస్తారో దానిలో చిక్కుపడిపోతారంట. ఇప్పుడు సొదొమ గొమొర్రా విషయంలో కూడా వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఎంతో ఘోరమైన పాపం చేశారు. ఆ ఘోరమైన పాపంలో చిక్కబడి దేవుడు పంపించిన అగ్ని గంధకాలలో చిక్కబడిపోయారు, సజీవ సమాధి అయిపోయారు. అవునా కదండి? అలాగే దుష్టుల్లో ఆలోచన చెప్పిన ఎందుకు నా కూడా చూసాం, పాపుల మార్గమున నడవక. దుష్టుల ఆలోచన చెప్పిన మనం నడవకూడదు, పాపుల మార్గమున కూడా నడవకూడదు. ఎందుకని అది చూద్దాం. సామెతల గ్రంథం, సామెతలు సొలొమోను గారు రాసిన సామెతలు 1వ అధ్యాయము 10వ వచనం.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకొమ్ము.
ఒప్పకము, పాపులు ప్రేరేపింపగా ఒప్పకము,
ఒప్పకము, ఒప్పకము,
ఒప్పకము. పాపుల మార్గం నడిస్తే వాళ్ళు ఏం చేస్తారండి? మనల్ని ఆ యొక్క మార్గంలోనికి ప్రేరేపిస్తారంట, మనల్ని మోటివేట్ చేస్తారు.
ఆ మార్గం మోటివేట్ చేస్తారు,
ఇప్పుడు మనం ఒక తిరుగుబోతుతో తాగుబోతుతో తిరిగితే ఒక లోక సామెత ఉంటుంది, 6 నెలలు సహవాసం చేస్తే వీరు వారు, వారు వీరు అయిపోతారంటే. ఎందుకు అయిపోతారంటే ఉత్తిన అయిపోతారా?
వారితో సాంగత్యం చేయడం,
సాంగత్యం చేయడం వల్ల వాడు ఏం చేస్తాడంటే ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా సరే రారా అలా వెళ్దాం, రారా ఎలాగ వెళ్దాం, రారా సినిమాకి వెళ్దాం, రారా బార్కి వెళ్దాం, ఈ లోకాశలకి ప్రేరేపిస్తాడంట పాపులు. అందుకే చెప్తున్నాను, నా కుమారుడు ఆ పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము. అందుకే దేవుడు చెప్తున్నాడు పాపుల మార్గమున నడవకని ఖచ్చితంగా చెప్తున్నాడు అండి. ఏమండి? ఇంకో మూడో విషయం చూస్తే అపహాసకులు కూర్చున్న చోటన కూర్చోకూడదు.
కూర్చుండక.
పేతురు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము,
రెండో పత్రికలో ఏ అధ్యాయం?
మూడో అధ్యాయము 3వ వచనం.
3వ అధ్యాయం 3వ వచనం.
అంత్యదినముల్లో
అంత్యదినములలో అపహాసకులు అపహసించి వచ్చి తమ స్వకీయ దురాశలను చెప్పున నడుచుకొనొచ్చు.
వచ్చి తమ ఆయన రాకడం గూర్చిన వాగ్దానం ఏమైను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తము సృష్టి ఆరంభములున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకునవలెను.
చాలండి. అపహాసకులు ఏం చేస్తారండి? అపహాస్యం చేస్తారు.
ఒక మీద హేళన చేయను,
ఆనాడు యేసుక్రీస్తు వారు సిలువ మీద ఉన్నప్పుడు దొంగ ఏమన్నాడండి? నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు నిన్ను రక్షించిన మమ్మల్ని కూడా
రక్షించు.
అపహాస్యమే కదా అది. అదే ఇప్పుడు శాస్త్రులు పరిసయ్యులు కూడా ఏమంటున్నారంటే ఇక్కడ దేవుని రాకను గూర్చిన
వాగ్దానం ఏమైను?
ఏమైంది? మీ దేవుడు రెండో రాకడలో వస్తానన్నారు కదా, మిమ్మల్ని మళ్ళీ కొనుక్కోబడతానన్నారు కదా, మీ వాగ్దానం ఏమైంది అని అపహాస్యం చేస్తారంట అపహాసకులు. దేవుణ్ణే అపహాస్యం చేస్తే సాధారణ మనిషిని చేయకుండా ఉంటారండి? ఖచ్చితంగా అపహాస్యపాలు అవుతాం. ఎందుకంటే అపహాసకులతో మనం సహవాసం చేయకూడదు. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనం చూస్తే
13:1. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడును, అపహాసకుడు గద్దింపునకు లోబడ్డు.
లోబడడు. అపహాసకులు ఏం చేస్తారంట? అలా లోబడరంట.
గద్దింపునకు లోబడడు.
ఆ గద్దింపుకు లోబడిన వాడు ఆ యొక్క జీవితాన్ని సరి చేసుకుంటాడు. కానీ అపహాసకుడు గద్దింపుకు లోబడడంట. కానీ మేం చేసేదే కరెక్ట్ అనుకుంటాడు అపహాసకుడు. అందుకే దేవుడు అపహాసకులు మార్గంలో మనం నడవకూడదని చెప్తున్నాడు. మరొక వాక్యం చూసుకుందాం. సామెతలు 15వ అధ్యాయం 2వ వచనం.
బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును, అన్నదమ్ములతో పాటు 17
అది కాదు, 15:2, 15 15:2.
15. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢ వాక్యములను కుమ్మరించును.
బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కుమ్మరించును. ఈ అపహాసకులు ఎలా మాట్లాడతారండి? బుద్ధిహీనంగా మాట్లాడతారు.
ఏమీ తెలుసుకోకుండా మాట్లాడరు. వాళ్ళే కదండి బుద్ధిహీనులు. అపహాస్యం చేస్తారు, వాళ్ళకి నోటికొచ్చినట్టు మాట్లాడతారు. అండ్ అందుకే దేవుడు ఏం చెప్తున్నట్టే అపహాసకుల మార్గం.
కూర్చున్న చోట కూర్చుండక.
మరి మనం ఇప్పుడు నేర్చుకున్న వాక్య భాగంలో దేవుడు ధ్యానం అంటే ఏంటో తెలుసుకున్నాం. దేవుని ధ్యానం ఎవరు చేయాలో తెలుసుకున్నాం, ఎలా చేయాలో తెలుసుకున్నాం. ఎలా చేయాలో దుష్టులు వాళ్ళు చెప్పి నడవకూడదు, పాపుల మార్గం నిలవకూడదు, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుని.
కూర్చుండక.
ఇప్పుడు మరి ఇటువంటిది ఎలా చేసింది కదా సరైన దైవభక్తి అండి. అప్పుడు మనం అలాగా వాళ్ళతో సహవాసం చేయకుండా ఉంటూ దివారాత్రులు అంటే మనం చేసుకున్న పని పాటల్లో ఆయన వాక్యాన్ని ప్రాక్టికల్గా ధ్యానిస్తూ, మనం చేసే తప్పులు ఏమైనా ఉంటే వాక్యంతో సరి చేసుకుంటూ దేవునిలో జీవిస్తే అదే కదండి సంతుష్టిగా సహితమైన దైవభక్తి. అదే కదండి మనకు సాధన, అవును కదండి. అందుకే చెప్తున్నాడు 1 తిమోతి 6:6
యవ్వనస్తుల కోసం
1 తిమోతి 6:6.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమైన. సంతుష్టి సహితమైన దైవభక్తి అంటే ఆరోగ్యకరమైన దైవభక్తి. ఈ యొక్క ఆరోగ్యకరమైన దైవభక్తి, ఇలా సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అంటండి. ఈ యొక్క సాధనంతో మనం ఏం చేయాలి? ప్రతిరోజు కూడా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభదాయకమై ఉన్నది. అప్పుడు ఏమవుతుందంటండి, మన ఇటువంటి సంతుష్టి సహితమైన దైవభక్తితో మనం దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటే, అప్పుడు దివారాత్రంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే అతడు నీటి కాలువలు ఎవరు నాటబడింది ఆకువాడకు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. అతను చేయనిదంతే సఫలమవుతుందంట. అంటే ఈ ఆకువాడకు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందంటే, మనం చదివే ధ్యానం చేసేస్తే ఈ లోకంలో మనకి ఏదో వచ్చేస్తుంది అనుకుంటారు. ఇలా వాక్యాన్ని ధ్యానిస్తే, చెడు పనులు చేయకుండా ఈ వాక్యాన్ని ధ్యానిస్తే ఈ లోకంలో అభివృద్ధి పొందేస్తాం అనుకుంటారు. కానీ కింద 6-7లో చెప్తున్నాడు కింద, మనం ఈ లోకమునకు ఏమీ తేలేదు, దీనిలోంది ఏమీ తీసుకుని పోలేము, కాగా అన్నవస్త్రములు గలవారు నుండి వాటితో తృప్తి పొందుము. అంటే దేవుని వాక్యం చదివితే ఆశీర్వాదం కలుగుతుంది, లేదంటే చర్చికి వెళ్ళిపోతే ఆశీర్వాదం కలుగుతుందా?
అనుకోవడం మాత్రం చాలా పొరపాటండి. అంటే మనం చేసే భక్తి కూడా సంతృప్తి సహితమైన భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తిలో కూడా నిస్వార్థమైన భక్తి ఉండాలి. నాకు ఏదో జరుగుతుంది, ఏదో చేస్తాను, చేసేస్తున్నాను, నాకు ఏదో జరుగుతుంది మాత్రం అది స్వార్థపూరితమైన భక్తి.
వాయిస్ సరిగా రాలేదు.
అది వర్షం వస్తుంది దానివల్ల. హలో,
ఇప్పుడు బాగానే వస్తుంది.
మనం ఈ సంతుష్టి సహితమైన భక్తి చేయకపోతే, స్వార్థపూరితమైన భక్తి చేస్తే మనం ఆత్మీయంగా అభివృద్ధి పొందలేము, భౌతికంగా కూడా అభివృద్ధి పొందలేము. చాలా మంది అనుకుంటారు, నేను ఏదో వాక్యం చదువుతున్నాను, చర్చికి వెళ్తున్నాను, నేను దేవుడు నన్ను అభివృద్ధి చేస్తారు. అభివృద్ధి చేస్తారు కాదని, ముందు మనకి ముందున్న దానికి మనం పరుగెట్టాలని అపోస్తలుడైన పౌలుని చూసి మనం నేర్చుకున్నాం. ముందున్నది ఏంటి మనకి? నిత్య జీవం. ఆ యొక్క నిత్య జీవాన్ని మరిచి మనం ఇహలోక సంబంధమైన వాటి మీద దృష్టి పెడుతున్నాం. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, నేను చెప్పేది ఏంటంటే, మనము ప్రతిరోజు కూడా వాక్య ధ్యానం ఎలా చేసుకుంటున్నాం మంచిది, చాలా మంచిది. కానీ ఇప్పుడు చెప్పుకున్న మాటలు, నేను చెప్పిన మాటలు కానీ, ఇంకా దైవజనులు చెప్పిన మాటలు కానీ, మనం ప్రతిరోజు కూడా మన పనిలో తారసపడుతుంటాయి ఈ యొక్క విషయాలు. ఆ విషయాల్ని బైబిల్తో మనం కోట్ చేసుకుని, ఇలా చేయకూడదు కదా, ఇలా చెయ్యాలి కదా అని మనం ప్రాక్టికల్గా ధ్యానిస్తూ ఉంటే అది నిజమైన సంతుష్టి సహితమైన దైవభక్తిగా ఉంటుంది. మనము యొక్క భక్తిని సంపాదించుకున్న తర్వాత దేవునిలోని దివారాత్రులు ఆనందిస్తే మనం ధన్యులుగా పిలువబడతాం. అప్పుడు మనం నిత్య రాజ్యానికి వారసులు అవుతామని తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.